ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భద్రాచలం దగ్గర గోదావరి పెరగడంతో మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. భక్తులు గోదావరిలోకి వెళ్లకుండా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. పాలేరు, వైరా రిజర్వాయర్లు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. 2 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. నారాయణ,
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన ప్రాజెక్టులకు జలకళ సంతరించుకున్నాయి. గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు భారీగా వరద వస్తుంది. ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి నిన్న సాయంత్రం మొదటి ప్రమాద హెచ్చరిక చేరుకుంది. ప్రస్తుతం 45 అడుగులు నీటి మట్టంగా కొనసాగుతుంది. దాదాపుగా భద్రాచలం వద్ద ఉన్నటువంటి స్నానఘట్టాలు, కళ్యాణకట్ట ఇప్పటికే వరద ముంపులో ఉన్నాయి. అయితే రాత్రి భద్రాచలంలో కురిసినటువంటి భారీ వర్షానికి ఈరోజు ఉదయానికల్లా కూడా భద్రాచలం చుట్టూ, రామాలయం చుట్టూ ఉన్నటువంటి అన్నదాన సత్రం, విస్తా కాంప్లెక్స్లో ఉన్నటువంటి దుకాణ సముదాయాల చుట్టూ కూడా భారీగా వరదొచ్చి వరద ముంపులో చిక్కున్నటువంటి పరిస్థితి ఉంది. భారీ వర్షానికి వరద నీరు బయటికి వెళ్లే మార్గం లేక, మరోవైపు భారీ మోటార్లు కూడా పంచైపోవడంతో ఎక్కడికక్కడే వరద నిలిచిపోయింది. మెట్ల మార్గం వరకు కూడా వరద నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఇంకా భారీ వర్ష సూచన ఉన్నటువంటి నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలు ఆందోళన చేస్తున్నారు. అధికారులు ఎప్పటికప్పుడు కూడా లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఇక చర్ల మండలం తాలిపేరు ప్రాజెక్టు కూడా గంట గంటకు వరద ఉధృతి పెరుగుతోంది. స్థానికంగా ఏజెన్సీలో కురుస్తున్నటువంటి వర్షాలకు తోడు ఎగువన ఛత్తీస్గఢ్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు భారీగా వరద వచ్చి చేరుతోంది. ప్రస్తుతం ఇన్ఫ్లో 30,000 క్యూసెక్లకు ఉంటే అవుట్ఫ్లో కూడా అదే స్థాయిలో 30,000 క్యూసెక్ల నీటిని 21 గేట్లు ఎత్తి దిగువన ఉన్నటువంటి గోదావరిలోకి విడుదల చేస్తారు. ఇంకా వరద పెరిగే సూచనలు కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో తాలిపేరు దిగువన ఉన్నటువంటి గ్రామాలను కూడా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. పాల్వంచ కిన్నెరసాని ప్రాజెక్టు కూడా ఇన్ఫ్లో అవుట్ఫ్లో 10,000 క్యూసెక్లు ఉంది. ఇంకా వరద పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ప్రధాన ప్రాజెక్టులు అయినటువంటి పాలేరు, వైరా రిజర్వాయర్లు కూడా పూర్తి స్థాయి నీటి మట్టాన్ని చేరుకొని అలుగులు పారుతుంది. జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలు ఆళ్లపల్లి, కామేపల్లి, కారేపల్లి, గుండాల, ఇటు ములకలపల్లి ప్రాంతాలలో భారీ వర్షాలకు ఇప్పటికే పలు వాగులు వంకలు పొంగి పలుచున్నటువంటి నేపథ్యంలో ఎక్కడైతే వాగులు పొంగి రహదారులు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయినటువంటి ప్రాంతాలలో పోలీసులు బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి పోలీసు బందోబస్తు అయితే నిర్వహిస్తారు. ప్రస్తుత పరిస్థితులలో వాగులు కానీ నదీ ప్రవాహాలు, వంకలు, చెరువులు దాటే ప్రయత్నం చేయవద్దని ఇటు ఖమ్మం సిపితో పాటు భద్రాద్రి ఎస్పీ కూడా ఎప్పటికప్పుడు సూచనలు జారీ చేస్తారు. ఇరు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు ఎప్పటికప్పుడు కూడా కింది స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షిస్తూ అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నారు. మరో 2 రోజుల పాటు కూడా ఇంకా భారీ వర్ష సూచన ఉన్నటువంటి నేపథ్యంలో ఇంకా వరద పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతుంది. ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు ఇంకా వరద పెరిగితే పునరావాస కేంద్రాలను సిద్ధం చేయాలి. అవసరమైతే పునరావాస కేంద్రాలు తరలి వెళ్ళటానికి సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సూచించారు. కెమెరామెన్ అప్పారావుతో నారాయణ, TV9, Khammam జిల్లా.